నంద్యాల జిల్లా srisailam శ్రీ మల్లికార్జున స్వామి వారి పరమ భక్తులలో ఒకరైన శివశరణి అక్కమహాదేవి వారి జయంత్యోత్సవం మంగళవారం సంప్రదాయబద్ధంగా వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని అక్కమహాదేవి వారికి పంచామృత అభిషేకం తదితర విశేష పూజలు నిర్వహించారు. ఈ విశేష కార్యక్రమంలో భాగంగా ముందుగా జయంత్యోత్సవం సంకల్పం పాటించారు. తర్వాత కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగేందుకు మహాగణపతి పూజ నిర్వహించారు. అనంతరం అక్కమహాదేవి వారికి పంచామృతాలతోనూ ఆలయ ప్రాంగణంలోని మల్లికాగుండం జలంతోనూ అభిషేకించి షోడోపచార పూజలు నిర్వహించారు. చివరగా అక్కమహాదేవి వారికి పుష్పాంజలి సమర్పించారు.
శ్రీ అక్కమహాదేవి దేవతాయై నమో నమః. కర్పూరమంగళహానంద నీరాజనం దర్శయామి.